Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నాని యాక్ట్ చేసినటువంటి జెర్సీ అనే సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. తన భార్య పాకెట్లోంచి డబ్బులు తీసుకునేటువంటి క్రమంలో దొరికిపోయినప్పుడు, ఇక దిగజారవు అనుకున్న ప్రతిసారి నన్ను రాంగ్ అని ప్రూవ్ చేస్తున్నావు అంటూ కొడుతుంది ఆవిడ. వైసీపీ సోషల్ మీడియాకి ఇది సేమ్ టు సేమ్ అప్లై అవుతుంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, ఇక దిగజారరు ప్రజలు అతి కీలకంగా 11 సీట్లు మాత్రమే కట్టబెట్టి అధికారానికి పూర్తి స్థాయిలో దూరం చేసి నామకే వాస్తేగా మిగిల్చిన, అధికార మదం దింపేసిన, అహంకారాన్ని వాళ్ళ కాళ్ల కిందేసి తొక్కేసిన, అబ్బే మాదే ఉంది పొయ్యిలో కుక్కతంతు, రాత్రంతా పొయ్యిలో పడుకుంటాం, పొద్దున కొట్టగానే బూడి దులుపుకుని వెళ్ళిపోతాం అన్నట్టుగా YCP social media, YCP paid media ఇంకా దిగజారిపోతూనే ఉన్నాయి. దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్లయితే, పవన్ కళ్యాణ్ నిన్న ఒక ఫంక్షన్కి హాజరయ్యారు, ఒక ఓపెనింగ్కి. ఆయన అభిమాని ఎవరో ఒక సెలూన్ని పెట్టుకుంటే దాన్ని ఆయన వెళ్ళి ఇనాగ్రేట్ చేశారు, కొనీకి అనేటువంటి సెలూన్. తప్పే ఉంది, వైసీపీ హయాంలో ఆఖరికి చేతి పంపులు, రోడ్డుకి మరమ్మతులు చేస్తున్నప్పుడు ట్రాన్స్ఫార్మర్లకి, ఆఖరికి ఫ్రైడ్ రైస్ సెంటర్లకి, వీటిలన్నిటికి కూడా వాళ్ళు వెళ్ళి చక్కగా రిబ్బన్ కటింగ్లు చేశారు కదా. ఏముంది ఇందులో? ఓపెనింగ్కి వెళ్తే ఏముంది? తన అభిమానం అలాగ పెట్టుకున్నాడు, పిలిచాడు, అభిమానంతో పవన్ కళ్యాణ్ వెళ్ళాడు. లేదుట, తెలంగాణ నుంచి దామోదర రాజనరసింహ లేదంటే భట్టి విక్రమార్క వీళ్ళ ఫోటోలు, సూట్లో ఉన్నటువంటి ఫోటోలు ఇవన్నీ ఒక పక్కన పెట్టి తెలంగాణ మంత్రుల్ని, తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఒకటి ముందు, డిప్యూటీ సీఎం ఎలా ఉన్నాడో చూడు, నువ్వెలా ఉన్నావో చూసుకో అంటూ బాడీ షేమింగ్ చేయడం మొదలుపెట్టారు. పవన్ కళ్యాణ్ ఇంత చేసింది ఏంటంటే, చాలా క్యాజువల్గా డిప్యూటీ సీఎం హోదాలో కాకుండా ఒక అభిమానిస్తున్నటువంటి ఒక వ్యక్తిగా, ఆయన అప్పటికే స్టార్ హీరో, అందులోనూ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత, తన అభిమానం ఒక ఆయన పెట్టుకున్న దానికి ఒక షార్ట్ టీ షర్ట్ వేసుకుని చాలా క్యాజువల్గా వెళ్ళారు, వెళ్ళి ఓపెనింగ్ చేశారు. అదేమి బిజినెస్ డీల్ కాదు, ఇంకోటి కానీ కాదు. కానీ వైసీపీ సోషల్ మీడియా మాత్రం అనేది ఏంటంటే, పక్క రాష్ట్ర డిప్యూటీ సీఎంని చూసి నేర్చుకో అని చెప్పి వాళ్ళ నోటి దురదని తీర్చుకుంటున్నారు బాగా. మరి ఇంత దిగజారిపోవాలా? ఆయన నిక్కరే వేసుకున్నాడు. వైసీపీ ఎంపీలు ఏకంగా నిక్కర్లు కూడా ఇప్పి చూపించారు కదా స్వామి. ఆ రోజు ఎక్కడికి పోయింది మీ బుద్ధి జ్ఞానం? సోషల్ మీడియాలో గంట అరగంట ఇంకేం చేస్తారు? ఇలాంటి మాటలు మాట్లాడిన ఒక మాజీ మంత్రి ప్రబుద్ధుడు కూడా మీ పార్టీలోనే ఉన్నాడు కదా. ఏం చెప్పాలి ఇంకా?
సో పవన్ కళ్యాణ్ మీద వీళ్ళు చేసేటువంటి ఆరోపణలు ఇవి. పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి హామీ మేరకే వైసీపీని ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ అధికారంలోకి రానివ్వము, పెట్టుబడిదారులు, పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు హ్యాపీగా గుండెల మీద చేసుకుని ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టచ్చు, నేను హామీ ఇస్తున్నాను అని చెప్పి ఆయన ఇన్వెస్టర్స్ అందరికీ భరోసానిచ్చాడు. ఆయన వల్ల పెట్టుబడులు ఆగిపోతాయి ఆయన నిక్కరేసుకుంటే. బుర్రా బుద్ధి ఉందా కనీసం? కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? జగన్మోహన్ రెడ్డి కన్నా బుద్ధి ఉండక్కర్లా? ఆయన పార్టీ సోషల్ మీడియా విభాగంలో ఉండేటువంటి వాళ్ళు, అభిమానులు ఇగో ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారంటే మళ్ళీ దానికి కూడా చెప్పుకోవాలేమో. జస్టిఫికేషన్ ఏంటంటే ఆయనే పెద్ద పెద్ద అబద్ధాలు చెప్పినటువంటి వ్యక్తి, ఆయన సోషల్ మీడియా నిజాలు మాత్రం ఎందుకు చెప్తుంది ఇంకా అని. అంతే కదా వాస్తవం. సో పవన్ కళ్యాణ్ ట్రోలింగ్ చేసుకుంటూ బాడీ షేమింగ్ చేసుకుంటూ సునకానందాన్ని పొందుతున్నారు వీళ్ళు. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని కూడా విమర్శించాలి. ఎందుకు అనంటే గతంలో జడ్జిల మీద అనుచిత వ్యాఖ్యల కేసు అనేది ఇంకా ఒకటి పెండింగ్లో నడుస్తోంది, విచారణ ఇంకా స్టార్ట్ అవ్వలేదు పూర్తిగా. అందులో ఇప్పటివరకు 108 మందికి కొంతమందిని అరెస్ట్ చేసి తర్వాత మళ్ళీ బెయిల్ ఇచ్చి పంపించారు. ఆ కేసులో శిక్షలు పడాలి. జడ్జిలకి కులాన్ని ఆపాదించి లేదంటే తప్పుడు అభిప్రాయాలను ఆపాదించి వాళ్ళు చేసినటువంటి పనికి. సో ఇప్పుడు కూడా వాళ్ళు అదే చేస్తున్నారు. జగనన్న 2.1 చూపిస్తామని చెప్పి ఆయన అంటూ ఉంటే మా వైసీపీకి ఇంకో వర్షన్ కూడా ఉంది, దాన్ని కూడా చూపిస్తాం మేము అని చెప్పి వాళ్ళు అంటున్నారు. అధికారంలో ఉన్న ఒకటే, అధికారంలో లేకపోయినా ఒకటే, మా వైసీపీ సోషల్ మీడియాకి అబద్ధాలు ప్రచారం చేయడం, ఇగో ఇలా బాడీ షేమింగ్ చేయడం, వీళ్ళని ట్రోల్ చేస్తూ ఉండడం, వీళ్ళని టార్గెట్ చేసుకుంటూ వెళ్ళడం తప్పితే ఇంకోటి ఏం లేదు అని చెప్పి వాళ్ళంతటా వాళ్ళే ఒప్పుకోవాల్సి వస్తుంది. మరి ప్రభుత్వం దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటుంది? డిప్యూటీ సీఎం పేషీలో ఉన్నటువంటి అధికారులు మరి ఏ విధంగా ఈ సోషల్ మీడియాలో వీళ్ళు చేసేటువంటి ఈ తప్పుడు ప్రచారానికి చర్యలు తీసుకుంటారు? ఇలాగే వదిలేసుకుంటూ పోతే రేపు పొద్దున్న ఇంకా ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాల్సి వస్తుంది వీళ్ళే. సో దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు చాలామంది. చూద్దాం మరి వైసీపీ సోషల్ మీడియా మారుతుందా, లేదంటే చర్యలకి పూర్తి స్థాయిలో వెళ్లాల్సిన చోటుకే వెళ్ళి వాళ్ళనే చర్యలు తీసుకునేలా చేస్తారా, లేదా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా, వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.